వాల్యూమ్ బెటరా.
వీడియో పూర్తి వరకు చూడు. ఈ వీడియో నీకు తప్పకుండా జ్ఞానాన్ని ఇస్తుంది. ఎవరైనా నేను క్వశ్చన్ చేస్తే వాళ్ళకి నువ్వు చెప్పే ఆన్సర్ చెప్పుతో కొట్టినట్టు ఉండాలి. అలాంటి జ్ఞానాన్ని నీకు ఇస్తాను. వీడియో పూర్తిగా చూడు.
रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरा नीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखा।
మన భారతదేశంలో పుట్టినందుకు నేను ధన్యుడను. ఇక్కడ ప్రతి జీవి క్షేమం కోసం మన పూర్వీకులు, పండితులు ఆచారాలను మనం ఆచరించేలా అలవాటు చేశారు. దానికి మనం పెట్టిన పేరు సాంప్రదాయం, సంస్కృతి, పండుగలు, పరవన్నాలు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు తెలిసి పాటించినా తెలియక పాటించినా మన ఆచారాలలో నిగూఢమైన జ్ఞానం, విజ్ఞానం దాగి ఉంది. ఇవి మీకు సూక్ష్మంగా అర్థమయ్యేలా చెప్పటమే నా బాధ్యత. ఈ నా ప్రయత్నం శివానుగ్రహం, నా ఈ కర్మ శివార్పణం. ఇక మొదలు పెడదాం. ఇవాళ మనం తెలుసుకోబోయేది
ఆషాఢం అసలు ఎలా మొదలైంది? ఆషాఢమాసం ఇది హిందూ పంచాంగం ప్రకారం నాలుగవ నెల. సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించిన తరువాత ప్రారంభమవుతుంది. ఈ మాసం సాధారణంగా జూన్ చివరి నుండి జులై మధ్య వరకు ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ మాసంలో శక్తి, శివ, విష్ణు సంబంధిత శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది గృహస్థులకు అనుకూలం కాదని ఈ సమయం సాధన, తపస్సులకు అనుకూలంగా భావిస్తారు. బ్రహ్మ వైవర్త పురాణం ఈ మాసాన్ని దేవతల విశ్రాంతి కాలంగా చెబుతుంది. విష్ణువు, బ్రహ్మ మొదలైన దేవతలు ఈ సమయంలో యోగ నిద్రలోకి వెళతారని చెబుతుంది. పద్మపురాణం ఈ ఆషాఢ మాసంలో ఉపవాసం చేయడం వల్ల పాపాలు పోతాయని చెప్పబడింది. గురు పౌర్ణమి ఈ టైంలోనే వస్తుంది. ఇది జ్ఞానం, గురుభక్తికి ఎంతో ప్రాముఖ్యం కలిగిన రోజు. కాళికా పురాణం ఈ మాసం అమ్మవారి తపస్సుకు అనుకూలమని చెబుతుంది. ఆషాఢ మాసం నుండి వరలక్ష్మి వ్రతం, బోనాల జాతర, అమ్మవారి అలంకారాలు ప్రారంభమవుతాయి. మరికొన్ని గ్రంథాలు ఈ మాసాన్ని వర్షాధార మాసంగా పేర్కొంటాయి. ఈ కాలం ధాన్యం కోసం దేవతలు భూమికి జలాన్ని ప్రసాదించే కాలం. పశ్చిమ బెంగాల్లో దీనిని ఆషాఢ ఏకాదశి, శయన ఏకాదశి అంటారు. ఇది విష్ణువు శయన నిద్రలోకి వెళ్లే రోజు. అంతా బాగానే ఉంది కదూ? దీనికి ఇప్పుడు సైంటిఫిక్ రీజన్స్ చూద్దాం. ఆషాఢ మాసానికి శాస్త్రీయ కారణాలు, నిగూఢమైన జ్ఞానం.
ఇది వర్షాకాల ప్రారంభం. జలతత్వం ఎక్కువగా ఉండే సమయం. శరీరానికి శక్తి తక్కువగా ఉంటుంది. ఆకస్మికంగా వ్యాధులు, శరీరంలో యాసిడ్స్ జలాల ఇంబ్యాలెన్స్ వలన శరీర వ్యధలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. శరీరంలో మెటబాలిజం నెమ్మదిగా ఉంటుంది. అందుకే ఆహారం తక్కువ తీసుకోవడం, సో ఉపవాసం ఉంచడం ఆరోగ్యానికి మంచిది. కొత్త దంపతులు ఆషాఢమాసాన్ని పాటించాలా? చైత్ర వైశాఖాది పన్నెండు మాసాల్లో ఆషాఢాన్ని అశుభమాసంగా పరిగణించారు పూర్వీకులు. ఆషాఢం అనారోగ్య మాసం అని కూడా మనందరికీ తెలుసు. విపరీతమైన ఈదురు గాలులతో పుల్ల చినుకులు పడే సమయం ఈ ఆషాఢమాసమే. కాలువలలోనూ నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తూ ఉంటుంది. వ్యవసాయ ప్రధాన వృత్తిగా ఉన్న దేశం మనది. పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతన్నలు. చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టే ఈ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. ఆ రోజుల్లో కొత్తగా పెండ్లి అయిన యువకులు ఆరు నెలల కాలం అత్తగారి ఇంటిలో ఉండే సంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయపు పనులు చేయవలసిన యువకులు అత్తవారింట్లో కూర్చొని ఉంటే సకాలంలో జరగాల్సిన పనులు జరగవు. వర్షాలకు తగినట్లుగా విత్తనాలు చల్లుకునే రోజులు అవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే ఆ సంవత్సరం అంతా దారిద్ర్యంతో బాధపడవలసిందే కదా. అందుకే కొత్త కోడలు పుట్టింటిలోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు పెద్దలు. కొత్త పెళ్ళాం దగ్గర ఉంటే పొలం పనుల మీద ధ్యాస ఉండదు. ఇంటి ధ్యాసతో పనులు సరిగా చేయరని ఆషాఢమాస నియమం పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢం. కొత్త నీరు తాగటం వల్ల చలిజ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించటానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాలలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలుగదనే నమ్మకం కూడా ఉంది. ఇన్ని కారణాల వల్ల ఆషాఢం నిషిద్ధం చేశారు పెద్దలు. ఒక రకంగా వియోగం కూడా కొత్త దంపతులకు మంచిదే. గాఢమైన ప్రేమ వియోగం నుండే పుడుతుంది. ఎదురుచూపుల్లో ఉండే తీయదనం ఏమిటో ఎదురుచూసిన వారికే తెలుస్తుంది. రాత్రి పగలు కలలు కంటూ ఊహల్లో తేలిపోవడం కూడా మధురమే కదా మరి. ఎవరెన్ని ఆంక్షలు పెట్టినా దొంగచాటుగా ఏదో రకంగా కొత్త పెళ్ళాన్ని కలుసుకునే మగరాయిళ్ళు చాలామంది ఉన్నారు.
Decode Indian traditions. మనం మాట్లాడుకునే ప్రతి టాపిక్ మన ఆచారాలు ఎందుకు వచ్చాయి, కాలగమనంలో ఎందుకు ఇవన్నీ మోడిఫై అయిపోయాయి, దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి, ఇవన్నీ మనం డీకోడ్ చేద్దాం. మనం పాటించే చిన్న ఆచారం దగ్గర నుంచి జరుపుకునే పెద్ద పెద్ద ఫెస్టివల్స్లో కూడా చాలా నిగూఢమైన జ్ఞానం ఉంది. అవన్నీ ఊరికే పుక్కటి పురాణాల నుంచి తీసుకున్నవి కాదు, ఉత్తికే సెలబ్రేషన్స్లో జరుపుకోవడానికి అంతకంటే కాదు. వాటిలో చాలా వరకు నాలెడ్జ్ ఉన్నాయి, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. పర్టికులర్గా మనం వాటిని తెలుసుకుందాం. ఈ Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिवं रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासक्कवर्तिनः ये।